ఎరా జనాలు ఎవరు కనపట్లేదు?
భోజనాలకు వెళ్ళుంటారు అంకుల్.
మనకేమైనా మిగిలి ఉంటుందా లేకపోతే మెక్కేసి ఉంటారా?
అవునా డార్లింగ్?
నమస్తే.
నమస్తే అండి. అంకుల్ అంకుల్ నేను చెప్తాను. ఈయన మా అంకుల్ అండి, వీళ్ళంతా నా ఫ్రెండ్స్ అండి. తనకి నేను లవ్ ప్రపోజ్ చేశానండి, కానీ తను రిజెక్ట్ చేశాడండి.
నేను అడిగారా వాళ్ళు?
ఏదైనా క్లియర్ గా ఉంటే బెటర్ కదా.
Certainly better, certainly better. పదండి.
ఏ ఏంటిది పబ్లిక్ లో?
పర్సనల్ గా అయితే ఓకేనా?
నమస్కారం.
నమస్తే.
ఈయన మా అంకుల్, ఇది కన్ఫర్మ్ అండి. వీళ్ళంతా నా ఫ్రెండ్స్, ఇది కన్ఫర్మ్ అండి. తనకి నాకు మాత్రం ఏ రిలేషన్ లేదండి. తనకి నేను లవ్ ప్రపోజ్ చేయలేదండి, తను రిజెక్ట్ చేయలేదండి. ఇది మాత్రం డౌట్ అండి.
హాయ్ మహేష్.
నమస్తే సార్.
ఈయన మా అంకుల్ అండి.
నువ్వు ఆపుతావా? నేను చెప్తాను. ఈయనేమో మా నాన్నండి, తనేమో ఈయన ఫ్రెండ్ అండి, వీళ్ళంతా నా తొట్టి గ్యాంగ్ అండి. ఈవిడ గారు నాకు లవ్ ప్రపోజ్ చేసిందంటే నేను రిజెక్ట్ చేశానండి. చాలా. ఇంకొకసారి నన్ను ఇలా ఫంక్షన్ కి పిలిచావో చచ్చావే.
రేయ్, పోనీ ఇంకోలా పిలిస్తే ఓకేనా?
అరే డ్రెస్ అదిరిందిరా అల్లుడు.
Thanks మావయ్య.
వెరీ గుడ్, వెళ్ళిపో.
ప్యాంట్ ఇంకా సూపర్ గా ఉంది.
ఏంటి మావయ్య నాకు హింస? నాన్న దానికి ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాడు, నరకం చూపిస్తోంది.
ముందు నువ్వు కూర్చో చెప్తాను. ఏడ్రా మీ నాన్న దానికి సపోర్ట్ చేస్తున్నాడా? నేను నీకు మంచి కంపెనీ ఇస్తాను రా. అది నీకు నరకం చూపెడుతుందా? నేను నీకు స్వర్గం చూపెడతాను. ముందు సిప్పేసిగా చెప్తాను. అరే ఏ దీనికి ఎంత ఫీల్ అయిపోతాడు రా. ఇప్పుడు భూమిలో ధర్మానికి అధర్మం ఎదురైనప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అవతరిస్తాడు రా. యథ యథ హి ధర్మస్య.
ఆపు, అది త్రేతాయుగం, ఇది కలియుగం.
అవునా, మర్చిపోయినరా. అయితే డెఫినెట్ గా ఎవడో కదా ఇక్కడికి అఘోరిస్తాడు.